హాయ్, హలో, గుడ్ ఈవినింగ్ అందరికీ. మనం ఈరోజు డిఎస్సి ఎస్జిటిలో భాగంగా అడవుల గిరిజనుల గురించి మాట్లాడుకున్నట్టే మాట్లాడుకున్నట్టయితే ఏ గిరిజన తెగ ఎక్కడ ఉంటుందని మాట్లాడుకున్నట్టయితే మన ఇక్కడ జిల్లా గిరిజన తెగ గురించి మాట్లాడుకున్నట్టయితే ఆదిలా ఆదిలాబాద్ జిల్లాలో గోండులు ఉంటారు, నిర్మల్ జిల్లా కులామి, కుమరంభీం జిల్లాలో ప్రధాన్, మంచిర్యాల జిల్లాలో తోటి. మరోసారి చూసుకున్నట్టయితే ఆదిలాబాద్ జిల్లాలో గోండు తెగ, నిర్మల్ జిల్లాలో కులామి తెగ, అలాగే ఇక్కడ మనకు కొమరంభీంలో ప్రధాన్, మంచిర్యాల తోటి, అలాగే భద్రాద్రి జిల్లాలో కోయ కొండరెడ్లు, మహబూబాబాద్లో బంజారా తెగ, నాగర్ కర్నూలులో చెంచులు. అలాగే ఇక్కడ మనకు బోండాలు ఎక్కడ ఉంటారంటే మనకు బోండాలు రెండు రాష్ట్రాల్లో ఉంటారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విశాఖపట్నం, అలాగే అరకు ప్రాంతం అన్నమాట. అలాగే ఒడిశా రాష్ట్రంలోని మల్కాన్గిరి, ఒడిశా రాష్ట్రంలోని మల్కాన్గిరిలో ఉంటారు. మరోసారి చూసుకున్నట్టయితే ఇక్కడ.